Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి డిసెంబర్ నెలలో పౌర్ణమి తర్వాత వారి జీవితం ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో మూడు విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారు ఈ మూడు విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు అనే విషయాలను తెలుసుకుందాం. ఈ వృషభ రాశిలోకి కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 4 పాదాలలో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వస్తారు. ఈ వృషభ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారు ఈ సమయంలో కొత్త ఇంటిని నిర్మించుకుంటారు. అలాగే ఈ రాశి వారికి ధనలక్ష్మి కుబేర యోగం కలగబోతోంది. ఈ యోగం కారణంగా ఈ రాశి వారు వారి జీవితంలో అదృష్టాన్ని పొందబోతున్నారు. అలాగే ఈ యోగం కారణంగా ఈ రాశి వారికి ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బాకీలను వసూలు చేసుకుంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో వారి కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో ఉన్నారో వారికి కొత్త కాంట్రాక్ట్లు వస్తాయి. ఈ రాశి గల వ్యాపారులు ఎవరైతే తమ వ్యాపారంలో పెట్టుబడులు లేక బాధపడుతున్నారో వారికి ఈ సమయంలో పెట్టుబడి కోసం డబ్బులు లభిస్తాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగులకు కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి కలగబోయే ధనలక్ష్మి కుబేర యోగం కారణంగా వీరు సమాజంలో గౌరవ ప్రతిష్టలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా కూడా అభివృద్ధిని పొందుతారు. మీ అభివృద్ధిని చూసి మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. అలాగే ఈ వృషభ రాశి వారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండవలసిన మూడు విషయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రాశి వారికి ఈ సమయంలో వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో వారి ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మీకు ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో మీకు తెలియని కొత్త వ్యక్తుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు ఈ సమయంలో కొంతమంది కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వారి ద్వారా మీ రహస్యాలు బయటకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రాశి వారు తమకు తెలియని వ్యక్తులతో దూరంగా ఉండడం మంచిది. ఈ వృషభ రాశి వారు ఈ మూడు విషయాలలో జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. లేకపోతే మీరు లేనిపోని సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో ప్రతిరోజు ఆంజనేయ స్వామిని పూజించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. ఫ్రెండ్స్, చూసారుగా వృషభ రాశి వారు తమ జీవితంలో ఏ మూడు విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.